ఇరవై. ప్రారబ్ధం. ఒకటి. ఒక మహిళ ఆశ్రమానికి వచ్చింది. గురువు ముందు మోకరిల్లి తన బాధలు వెల్లడించుకున్నది. ఇదంతా నా తలవ్రాత అని విలపించింది. గురువు ఆమెను కరుణార్ద్ర దృక్కులతో వీక్షించి ఇలా అన్నాడు, నీ అదృష్టం నీ చేతుల్లోనే ఉన్నది. ఆమె ఇలా అన్నది, నేను స్త్రీగా జన్మించడానికి నేను కారణం కాదు కదా. స్త్రీగా జన్మించడం నీ ప్రారబ్ధం కావచ్చు, కానీ నీ స్త్రీత్వాన్ని నీవు ఎలా స్వీకరిస్తావో, దాన్ని ఎలా వినియోగపరుచుకుంటావో అది నీ చేతుల్లోనే ఉన్నది. దాన్ని ఆగామి కర్మ అను, పురుష ప్రయత్నం అను, అదృష్టం అను. రెండు. ఆశ్రమానికి గురువును సందర్శించడానికి వచ్చిన చరిత్ర ప్రొఫెసర్ వాదించడం మొదలుపెట్టాడు. మన ప్రయత్నాల ద్వారా మానవ జాతి చరిత్ర గతిని మార్చలేమా? ఓ, తప్పక మార్చవచ్చు అన్నాడు గురువు. మనిషి చేసిన ప్రయత్నాల వల్లనే కదా ఈ భూమిపైన ఇంత మార్పు వచ్చింది. అవును, అందులో సందేహమేముంది? అటువంటప్పుడు మానవ ప్రయత్నం వల్ల ఏమీ కాదని ఎందుకు బోధిస్తుంటారు? అడిగాడా ప్రొఫెసర్. జవాబుగా గురువుగారు ఇలా అన్నారు, గాలి స్తంభించిపోయినప్పుడు కూడా చెట్ల ఆకులు రాలుతుంటాయి. మూడు. గురువు ఆ రోజున తన ప్రసంగాన్ని ఒక కథతో ప్రారంభించాడు. ఒక మనిషి అడవిలో పోతున్నాడు. ఒక నక్క కాళ్ళు విరిగి ఒకచోట పడి ఉంది. అది ఎలా జీవిస్తున్నదా అని అతనికి ఆశ్చర్యం వేసింది. ఇంతలో ఒక పులి ఒక జంతువును చంపి నోట కరుచుకుని అక్కడికొచ్చింది. తనకు కావలసినంత తిని మిగతాది నక్కకు దగ్గరలో వదిలి వెళ్ళింది. మర్నాడు కూడా భగవంతుడు ఆ పులిని నక్క దగ్గరికి వెళ్ళి ఆహారం సప్లై చేసేటట్లు చేశాడు. ఆ వ్యక్తికి పరమ ఆశ్చర్యమైంది. ఔరా, భగవంతుడు ఎంత దయామయుడు! ఇక నేను కూడా ఇక్కడే ఒక మూల పడి ఉంటాను, భగవంతుణ్ణి నమ్ముకుని ఉంటాను, నాకవసరమైనది ఆ ప్రభువే ఇస్తాడు. ఇలా అనుకుని అక్కడ పడి అలాగే ఉన్నాడా వ్యక్తి. ఒక నెల అయింది. అతను చావ సిద్ధమైనాడు. అప్పుడొక ఆకాశవాణి అతనికి వినిపించింది. మూర్ఖుడా, నీవు తప్పుదారిలో ఉన్నావు. కళ్ళు తెరచి సత్యాన్ని వీక్షించు. పులిని అనుకరించు, నక్కను కాదు. ఈ కథ చెప్పి గురువు శిష్యులతో ఇంకా ఇలా చెప్పాడు.
నేను వీధిలో వెడుతున్నాను. ఒక పసివాడు పాపం ఆకలితో నకనకలాడుతున్నాడు. చలికి గజగజ వణుకుతున్నాడు. నాకు కోపం వచ్చింది. హే భగవాన్, ఇలా ఎందుకు చేశావు? వచ్చి ఆదుకోరాదా ఈ పసివాణ్ణి అన్నాను. భగవంతుడి నుండి జవాబు రాలేదు. ఆ రాత్రి అనుకోకుండా కలలో భగవంతుడు కనిపించి ఇలా చెప్పాడు. నేనేమీ చేయకపోవటమేమిటి? చేశాను. నిన్ను అక్కడికి పంపాను. నాలుగు. ఒక సైనికాధికారి ముందుకు దూకి శత్రువులపై దాడి చేయటానికే నిశ్చయించుకున్నాడు. తన సైనికుల సంఖ్య శత్రు సైనికులతో పోల్చి చూస్తే పది మందికి ఒకడే ఉన్నప్పటికీ తాము గెలిచి తీరుతామని అతనికి పూర్తి విశ్వాసం ఉన్నది. కానీ సైనికులలో మాత్రం భయ ఆందోళనలు చోటు చేసుకున్నాయి. యుద్ధరంగానికి సాగిపోతూ ఆ సైనిక బృందం ఒక దేవాలయ సమీపంలో విడిది చేసింది. దేవాలయంలోకి వెళ్ళి దైవ ప్రార్థనలు చేశారు. గుళ్ళో నుండి బయటకు వచ్చి ఆ సైనికాధికారి, నేనిప్పుడు ఈ నాణెం పైకి ఎగురవేస్తాను. అది క్రింద పడ్డప్పుడు బొమ్మ పైకి వస్తే మనం గెలుస్తాం, బొరుసు వస్తే ఓడిపోతాం. మన అదృష్టం ఎలా ఉందో పరీక్షించుకుందాం అని చెప్పి నాణెం పైకి ఎగురవేశాడు. అది గిరికీలు కొట్టుకుంటూ వచ్చి క్రింద పడ్డది. బొమ్మ పైకి వచ్చింది. మన గెలుపు ఖాయం అన్నాడు అధికారి. సైనికులలో ఉత్సాహం పెల్లుబికింది. వారు యుద్ధంలో శత్రు సైన్యాన్ని తుడిచిపెట్టేశారు. మర్నాడు ఒక క్రింది ఉద్యోగి సైనికాధికారి వద్దకు వచ్చి ఇలా అన్నాడు. అదృష్టాన్ని ఎవరూ తీసివేయలేరు. అవును అవును అని చెప్పి ఆ సైనికాధిపతి తన జేబులో నుండి ఆ నాణెం తీసి చూపించాడు. దానికి రెండు వైపులా బొమ్మ ఉన్నది. అదృష్టం అనేది ఎవరి చేతిలో ఉన్నది? ఐదు. మన ప్రయత్నాల ద్వారా లోకంలో సమస్తాన్ని మార్చగలమని బీరాలు పలికేవారికి గురువు ఈ కథ చెప్పాడు. ప్రపంచంలోకెల్లా ఒక పెద్ద బ్యాంకింగ్ కార్పొరేషన్ ఉన్నది. దాని ప్రెసిడెంటు జబ్బుపడి ఆసుపత్రిలో ఉన్నాడు. వైస్ ప్రెసిడెంటు ఆసుపత్రికి వచ్చాడు. బోర్డు డైరెక్టర్లందరూ సమావేశమై చేసిన తీర్మాన పాఠాన్ని తెచ్చి వినిపించాడు. డైరెక్టర్లందరూ తమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మీరు త్వరగా కోలుకోవాలని, నూరేండ్లు జీవించాలని కోరుకుంటున్నారు. ఆ వైస్ ప్రెసిడెంట్ ఇంకో సమాచారం కూడా చెప్పాడు. ఈ తీర్మానమును ప్రవేశపెట్టగా పదునైదుగురు అనుకూలముగాను ఆరుగురు ప్రతికూలముగాను ఓటు వేశారు. ఇద్దరు హాజరు కాలేదు. గురువు ఈ కథ చెప్పి ఇలా వ్యాఖ్యానించాడు.
నిప్పును నిప్పుతో కాల్చేందుకు, నీటిని నీటితో తడిపేందుకు, గులాబీ రంగుకు గులాబీ రంగు పులిమేందుకు చేసే మన ప్రయత్నాలను విరమించేది ఎప్పుడు? రక్తాన్ని రక్తంతో శుభ్రపరచగలరా? రమణ బోధ. మానవ జీవితంలో ప్రధానమైన సంఘటనలు కొన్ని ఉంటాయి. అతను పుట్టిన దేశం, జాతి, కుటుంబం, వృత్తి, వివాహం, మరణం మొదలగునవి అన్నీ ప్రారబ్ధ కర్మానుగుణంగా వస్తాయి అని చెప్పవచ్చు. కానీ ఆ వ్యక్తి జీవితంలోని ప్రతి చిన్న విషయము పూర్వకర్మ నిర్దిష్టమై ఉంటుందా? ఉదాహరణకు, నా చేతిలో ఉన్న ఈ విసనకర్ర క్రింద పెట్టాను. ఫలానా రోజున ఫలానా సమయంలో ఫలానా స్థలంలో నేను ఈ విసనకర్రను ఇలా కదిలించి ఇలా క్రింద పెట్టడం అనేది కూడా పూర్వమే నిర్ణయింపబడి ఉంటుందా అని ఒక భక్తుడు భగవాన్ శ్రీ రమణ మహర్షిని అడిగితే భగవాన్ చెప్పిన సమాధానం ఇలా ఉన్నది. తప్పకుండా. ఈ దేహం ఏమేమి పనులు చేయవలసి ఉన్నదో, ఏ ఏ అనుభవాలను పొందవలసి ఉంటుందో అవన్నీ ముందే, అంటే ఈ దేహం పుట్టినప్పుడే నిర్ణయింపబడి ఉంటాయి. అయితే జ్ఞాని అయిన వాడికి ప్రారబ్ధం ఉండదు, దేహాత్మ భావన నశించింది కాబట్టి.